అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భేటీ అయ్యారు ద్వైపాక్షిక అంశాలపై ఇరువురు చర్చలు జరిపారు సుంకాలు వలసలు ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం తదితర కీలక అంశాలపై ప్రధానంగా చర్చించారు అనేక వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోనున్నట్లు ట్రంప్ వివరించారు వైట్ హౌస్ లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భేటీ అయ్యారు ఈ భేటీలో విదేశాంగ మంత్రి జైశంకర్ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోబాల్ సహా ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు శ్వేతసౌధంలోకి అడుగుపెట్టిన మోదీని ట్రంప్ ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నారు వి మిస్ యూ వి మిస్ యూ అలాట్ అంటూ హత్తుకున్నారు తర్వాత ఓవల్ ఆఫీస్లో ట్రంప్ మోదీ ద్వైపాక్షిక చర్చలు నిర్వహించారు రెండోసారి వైట్ హౌస్ లోకి అడుగుపెట్టిన ట్రంప్కు నూట నలబై కోట్ల మంది భారతీయుల తరఫున అభినందనలు తెలియజేస్తున్నట్లు మోదీ తెలిపారు ట్రంప్ అనే పేరు మేక్ అమెరికా గ్రేట్ ఎగైన్ అనే వాక్యం విడదీయలేనివని మోదీ వివరించారు అలాగే నూట కోట్ల మంది భారతీయులకు కూడా రెండు ఏడు నాటికి అభివృద్ది చెందిన భారతదేశ నిర్మాణం అనే సంకల్పం ఉందని మోదీ పేర్కొన్నారు ట్రంప్ హయాంలో ఇరు దేశాల మధ్య మంచి సత్సంబద్దాలు ఉంటాయని ఆకాంక్షించిన మోదీ అహ్మదాబాద్ హ్యూస్టన్లలో నిర్వహించిన నమస్తే ట్రంప్ హౌడీ మోడీ ర్యాలీల గురించి ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ చర్చించుకుంటున్నారని గుర్తు చేశారు ప్రాచీన ప్రజాస్వామ్య దేశమైన అమెరికా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ కలిస్తే ఒకటి ఒకటి రెండు కాదని అవుతుందని మోదీ చెప్పారు वन प्लस वन टू नहीं एक और एक ग्यारह होता है और ये ग्यारह की शक्ति वो ताकत विश्व के कल्याण के भी काम आए मैं राष्ट्रपति ट्रम्प का मेरे कच्छे मित्र का हृदय से आभार व्यक्त करता हूं कि हम फिर से एक बार प्रगति के राह पर नई ऊंचाइयों को छूने के लिए चल पड़े రష్యా యుద్దం గురించి మాట్లాడిన ప్రధాని మోదీ ఇది యుద్దాల యుగం కాదని రష్యా అధ్యక్షుడు పుతిన్కు చెప్పినట్లు వివరించారు సమస్యల పరిష్కారం క్షేత్రంలో దొరకదని సంభాషణలతోనే అది సాధ్యమవుతుందని పుతిన్కు చెప్పినట్లు వెల్లడించారు భారత్ తటస్థమైన దేశమని అందరూ అనుకుంటారని అయితే అది సరికాదన్న మోదీ భారత్ శాంతిపక్షాన నిలబడి ఉంటుందని వివరించారు राष्ट्रपति ट्रम्प ने शांति के प्रयासों का इनिशिएटिव लेते हुए राष्ट्रपति पुतिन से बात की दुनिया का एक सोच रही है कि भारत न्यूट्रल है भारत न्यूट्रल नहीं है और भारत का पक्ष है शांति हम पहले दिन से ही और मैंने राष्ट्रपति पुतिन को उनकी मौजूदगी में मीडिया के सामने कहा था कि ये समय युद्ध का नहीं है और मेरा एक कन्विक्शन है इस का समाधान युद्ध के में नहीं निकलता है అనంతరం మాట్లాడిన ట్రంప్ మోదీని గ్రేట్ లీడర్ అంటూ ప్రశంసించారు అమెరికా భారత్తో పాటు తనకు మోదీకి మధ్య మంచి స్నేహబంధాలున్నాయని ట్రంప్ చెప్పారు ఇరు దేశాల మధ్య ఐకమత్యం ఉందని వ్యాఖ్యానించారు Well, I think more than anything else will be the unity. We have great unity. We have great friendship. He and I and our countries, and I think it's only going to get closer. But it's very important that we remain united as countries. We are, uh, we're friends, and we're going to stay that way. వాణిజ్యం విషయంలో భారత్ తో కఠినంగా వ్యవహరిస్తే చైనాతో ఎలా పోరాడతారని విలేకరు అడిగిన ప్రశ్నకు ట్రంప్ సమాధానమిచ్చారు తాము ఎవరినైనా ఓడించే గొప్ప స్థితిలో ఉన్నామన్నారు అయితే తాము ఎవరినీ ఓడించాలని అనుకోవడం లేదని కేవలం అమెరికన్ ప్రజల కోసం మంచి పనులు చేస్తున్నామని వివరించారు నాలుగేళ్లు తాను మంచి పాలన అందిస్తే బైడెన్ భయంకరమైన పరిపాలన వల్ల దానికి ఆటంకం కలిగిందని ఆక్షేపించారు ఇప్పుడు మళ్లీ మునుపటి కంటే చాలా బలంగా లేదా వేగంగా ముందుకు సాగుతామని స్పష్టం చేశారు ఉక్రెయిన్లో శాంతిని నెలకొల్పే ప్రణాళి లో భారత్ పాత్రపై మాట్లాడిన ట్రంప్ తాము బాగా కలిసిపోయి పనిచేస్తున్నట్లు వివరించారు అలాగే రెండు దేశాలు రికార్డు స్థాయిలో వ్యాపారం చేయబోతున్నాయని తాను అనుకుంటున్నట్లు ట్రంప్ చెప్పారు సమీప భవిష్యత్తులో భారత్ అమెరికాలు అనేక పెద్ద వాణిజ్య ఒప్పందాలను ప్రకటించబోతున్నాయని వెల్లడించారు How are you going to fight China if you're going to be tough with India on trade? How are you going to beat China then? Uh, we're in very good shape to beat anybody we want, but we're not looking to beat anybody. We're looking to do a really good job. We're, uh, we've done a fantastic job for the American people. We had a great four years, and we were interrupted by a terrible administration, absolutely terrible. They didn't know what they were doing, and now.

Well, I think more than anything else will be the unity. We have great unity. We have great friendship. He and I and our countries, and I think it's only going to get closer. But it's very important that we remain united as countries. We are, uh, we're friends, and we're going to stay that way.